నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఏ మాట కామాటే గాని జిల్లా జిగేల్మనేది. గత పదేళ్లుగా గజ్వేలంటే గజ్వేలే, ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా ఉండేది. kcr సీఎంగా ఉన్నప్పుడు ఆయన సొంత ఇలాకా ఆ మాత్రం ఉండద్దా? మరిప్పుడు ఆ జిగేలేమైంది? kcr ఎక్కడున్నారు? ఇదే అంశాన్ని కాంగ్రెస్ అస్త్రంగా మలుచుకుంది. kcr కనిపించడం లేదంటూ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దీనికి కౌంటర్గా బీఆర్ఎస్ ఏం చేసింది?
గజ్వేల్ నియోజకవర్గం, దీనికి పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేదు. మాజీ సీఎం kcr ఇలాఖా. ఆయన సీఎంగా ఉన్నప్పుడు గజ్వేల్ జిగేల్ మందే. ఏ విషయంలోనైనా అగ్రతాంబూలం ఈ నియోజకవర్గానికే. అలా పదేళ్లు ఓ వెలుగు వెలిగిన గజ్వేల్ ఇప్పుడు మసక మసకగా కనిపిస్తోంది. కారణం వేరే చెప్పనక్కర్లేదు. బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, kcr ఫామ్ హౌస్కే పరిమితం కావడం, ఇలా సవాలక్ష రీజన్స్ ఉన్నాయి. అయితే కొంతకాలంగా గజ్వేల్లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ ఆగిపోయింది. వెయ్యికి పైగా చెక్కులు డిస్ట్రిబ్యూట్ కాకుండా పెండింగ్లో ఉన్నాయి. అందుకు కారణం స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న kcr నియోజకవర్గంలో పర్యటించడం లేదని, అందుకే చెక్కులన్నీ ఆగిపోయాయని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఈ నెల మూడున గజ్వేల్లో నూతన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కేసీఆర్పై మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ సెటైర్లేశారు. kcr తీరు వల్లే కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేయలేకపోతున్నామని, kcr నియోజకవర్గ ప్రజల ఇబ్బందులు పట్టించుకోవటం లేదని విమర్శించారు. ఇక మంత్రి కొండా సురేఖ మరో అడుగు ముందుకేసి గజ్వేల్ ప్రజలకు kcr ఆచూకీ దొరకటం లేదని, ఆయన్ను వెతికి పెట్టాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలంటూ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మంత్రులు అలా చెప్పారో లేదో కాంగ్రెస్ నాయకులు స్టేషన్ మెట్లెక్కారు. గజ్వేల్ ఎమ్మెల్యే kcr కనపట్టం లేదని, తమ ఎమ్మెల్యేను వెతికి పెట్టాలని గజ్వేల్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనికి కౌంటర్గా బీఆర్ఎస్ నేతలు ప్రెస్ మీట్ పెట్టారు. మరునాడు కాంగ్రెస్ నేతలు గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. అక్కడ kcr చిత్రపటానికి వినతి పత్రం అందించారు. kcr టైం ఇవ్వకపోవడం వల్లే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ నిలిచిపోయిందని, నియోజకవర్గంలో సమస్యలు పెండింగ్లో ఉన్నాయని ఆ పత్రంలో పేర్కొన్నారు. అంతేకాకుండా క్యాంప్ ఆఫీస్ బయట గోడకు వినతి పత్రాన్ని అతికించారు. దీన్ని తీవ్రంగా ఖండించిన బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్లో అదే కాంగ్రెస్ నాయకులపై ఉల్టా ఫిర్యాదు చేశారు. కేసీఆర్పై దుష్ప్రచారం మానుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. నియోజకవర్గంలో చాలా రోజులుగా చెక్కుల పంపిణీ పెండింగ్లో ఉన్న విషయాన్ని కావాలని రాద్ధాంతం చేస్తున్నారని కౌంటర్ అటాక్ దిగారు. మొత్తానికి కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ పుణ్యమాని గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వార్ మొదలైంది. రెండు పార్టీల్లో ఎవరి వాదన ఎలా ఉన్నా చెక్కుల కోసం ఎదురుచూస్తున్న లబ్ధిదారుల్లో మాత్రం అయోమయం నెలకొంది. మీరు మీరు తన్నుకు చావండి, కానీ మా చెక్కులు మా ముఖాన పడేయండని జనం అంటున్నారు. వచ్చిన చెక్కులు ఇవ్వకుండా రాజకీయం చేయడం ఏమిటని జనాలు విసుక్కుంటున్నారు. జనం ఇలా రియాక్ట్ అయ్యేసరికి ఇష్యూ ఎటు వెళ్తుందోనని రెండు పార్టీల నాయకుల్లో అంతర్మథనం మొదలైందట.